ఉద్యోగుల ఉసురు తీస్తున్న టీజీఓ అధ్యక్షురాలని ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో ఒక ఆసక్తికర కథనం వచ్చింది. అదేంటో చూద్దాం. ముందు ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. రిటైర్మెంట్ అయిన భర్తకు ఎక్స్టెన్షన్ ఇప్పించుకున్న వైనం, కేసీఆర్కు బానిసలా మారి ఉద్యోగుల పొట్టగొట్టిన దుర్మార్గం, ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని శ్రీనివాస్ గౌడ్ తన బినామీగా మమత నియామకం, 2 పీఆర్సీలు కోల్పోయిన ఉద్యోగులు, కేసీఆర్ భజనలో మునిగి తేలిన దౌర్భాగ్యం, కంచె చేను మేసిన చందంగా స్వార్థపూరిత రాజకీయం, పేరుకే మమత, ఆమె చరిత్రలో మమత లేదు, మానవత్వము లేదు. కొత్త ప్రభుత్వం దృష్టి సారించి న్యాయం చేయాలంటున్న ఉద్యోగులు. తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న టీఎన్జీఓ, టీజీఓ సంఘాల ఆ తర్వాత సంఘ పెద్దలు స్వార్థపూరిత రాజకీయాలతో తమ జీవితాలను కోల్పోవాల్సి వచ్చింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అప్పటి టీజీఓ నాయకుడు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నిరంకుశంగా వ్యవహరించడం దారుణం. కొత్త ప్రభుత్వంలోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఉద్యోగులు. సో దీనికి సంబంధించిన పూర్తి వార్త చదువుదాం ఒకసారి. ఉద్యోగ, ఉపాధ్యాయ, టీఎన్జీఓ, టీజీఓ సంఘాలు తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్నారు. వారితో పాటు ఇతర ఉద్యోగులు జేఏసీగా ఏర్పాటు అయ్యి ఉద్యమంలో పాల్గొన్నారు. కాగా తెలంగాణ ఏర్పాటు తర్వాత ఉద్యోగుల ఆకాంక్షలను అనుకూలంగా కాకుండా సొంత ప్రయోజనం కోసం వెంపర్లాడుతూ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ కాళ్ల దగ్గర కుక్కల్లా ఉద్యోగుల ప్రయోజనాలు తాకట్టు పెట్టి ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే నామినేటెడ్ పదవులు పొంది ఉద్యోగులను దారుణంగా మోసం చేశారు సోకాల్ లీడర్స్. ఈ వ్యవహారంలో ముందు వరుసలో టీఎన్జీఓ నాయకులు స్వామిగౌడ్, దేవిప్రసాద్, కారం రవీందర్ రెడ్డి, రాజేందర్, టీజీఓ నాయకుడు శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. వీరి స్వార్థానికి ఉద్యోగులు 2 పీఆర్సీలు కోల్పోయారు. ఉద్యోగుల సమస్యలు గాలికి వదిలేసి వారంతా కేసీఆర్ భజనలో మునిగి తేలారు. ఇక మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ టీజీఓ అధ్యక్షులుగా ఉన్నప్పుడు తన ఉద్యోగానికి రాజీనామా చేశారు. జీఓఎంఎస్ నెంబర్ 400 MA and UD A1 department 3/5/2014 GO ద్వారా ఇతని రాజీనామాకు అప్పటి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాగా తిరిగి శ్రీనివాస్ గౌడ్ తనను టీజీఓ సంఘానికి చైర్మన్గా ఎన్నుకున్నారు అని రిఫరెన్స్ నెంబర్ TGO 2703/214/ తేదీ 27 మార్చి 2014 అనే లెటర్ను జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో సమర్పించారు. కాగా దీనిపై జీఏడీ అధికారులు టీజీఓ కార్యదర్శి ఏలూరు శ్రీనివాసరావును వివరణ కోరగా లెటర్ నెంబర్ TGO 1004/214/ తేదీ 10 ఏప్రిల్ 2014 ద్వారా టీజీఓ బైలాస్లో చైర్మన్ పదవి లేదు అని, టీజీఓ సంఘం ఎలాంటి సమావేశం ఏర్పాటు చేయలేదు అని, శ్రీనివాస్ గౌడ్ను చైర్మన్గా ఎన్నుకోలేదని జీఏడీ అధికారులకు వివరణ ఇవ్వగా, దీనిపై సమగ్ర విచారణ చేసిన జీఏడీ అధికారులు GORT number 1744 GAD SW1 department 3/5/2014 ద్వారా శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగానికి రాజీనామా చేసినాడు. కావున అతని ఉద్యోగ సంఘంలో కొనసాగే అవకాశం లేదు. అతను ఏ విధంగా సంఘానికి సంబంధించి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని స్పష్టంగా పేర్కొన్నారు. అయినప్పటికీ శ్రీనివాస్ గౌడ్ తన ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని ఇతర టీజీఓ సభ్యులను బెదిరించి తన బినామీ అయిన మమతను ఎలాంటి ఎన్నికలు నిర్వహించకుండా ప్రకటించుకొని తన ఇష్టారాజ్యంగా కార్యక్రమాలు నడిపించాడు. మమత టీజీఓ అధ్యక్ష పదవిని అడ్డం పెట్టుకొని ఆమె భర్త రిటైర్డ్ అయినా కూడా తిరిగి ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నారు. పైరవీలు చేసి కోట్లాది రూపాయలు సంపాదించి అని టీజీఓ సభ్యుల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఒక నియంత కేసీఆర్ పాలన అంతమైనది, ప్రజాపాలన మొదలైంది. ఇప్పటికైనా టీజీఓ సంఘంలో సభ్యత్వం చేయించి ప్రజాస్వామికంగా ఎన్నికలు జరిపించి ఉద్యోగుల సమస్యలపై పోరాడే నాయకులను ఎన్నుకోవాలి అని గెజిటెడ్ అధికారులు కోరుకుంటున్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అక్రమాస్తులు సంపాదించిన టీజీఓ, టీఎన్జీఓ నాయకులు అక్రమాస్తులపై విచారణ జరిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కనీసం ఈ ప్రభుత్వంలో అయినా ఉద్యోగులకు ప్రయోజనం జరుగుతుంది అని వారు ఆశిస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని తెలంగాణ వచ్చిన తర్వాత అన్యాయానికి గురి అయిన ఒక సగటు గెజిటెడ్ అధికారి కోరుతున్నారు.